Hi.
Hi.
Hello. Petrol bunk లో క్యాండిల్ చుట్టూ క్యాండిల్ వెలిగిస్తే ఏమవుద్ది?
వెలిగించి చూడాలి, తెలియదు నాకు.
అదే వెలిగిస్తే ఏమవుద్ది?
అదే మేడం, వెలిగించాలంటున్నాను.
ఒకసారి వెలిగించండి.
వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఎందుకు?
పేలిపోద్ది కాబట్టి.
పేలదు.
ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు?
ఏ
ఎందుకంటే అది బొమ్మ క్యాండిల్ కాబట్టి, లైటింగ్ క్యాండిల్.
జోకా?
జోకే.
కర్మ.
సరే, ఈ మధ్య ఆడవాళ్ళు మగవాళ్ళు సిగ్గు శరం లేకుండా రోడ్ల మీద జంటలుగా తిరుగుతున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అయ్యో బాబోయ్, నాకు భయం వేస్తుంది.
నాకు కూడా ఏదైనా సెట్ అయితే బాగుండు.
అంటే ప్రశాంతమైన జీవితం వద్దా మీకు?
ఇప్పుడు ప్రశాంతత లేదు.
అంటే మీకేంటి, ఒక అమ్మాయి కావాలా?
ఒకళ్ళు చాలు.
ఒక్కళ్ళనే ఇస్తారు, ఇద్దరు ముగ్గురు ఎవరు?
ఓ ఫెంటాస్టిక్.
సరే, ఏ దేశంలో మగవారు రెండు పెళ్లిళ్ళు చేయకపోతే జైలు జైలు శిక్ష వేస్తారు?
నాకు తెలియదు మేడం, మీరే చెప్పండి.
ఆలోచించాలి, మీరు మగోళ్ళే కదా.
దీనమ్మ జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో.
సరే, అబ్బాయిలు ఎలాంటి సమయంలో దొరికిపోతారు?
క్లాస్ ఎక్కొట్టి రోడ్డు మీద తిరిగి అటెండెన్స్ చూసి ఇంటి పేరెంట్స్ని కేకేసినారు.
అబ్బాయిలు ఎలాంటి సమయంలో నటిస్తారు?
చాలా సందర్భాల్లో.
అలా రెండు మూడు చెప్పండి.
ఓహో,
ఇప్పుడు మీరున్నారు, చూడ్డానికి బాగున్నారు.
ఉన్నాను, Thank you.
అనుకుందాం అంతే మేడం. మీరు చాలా బాగున్నారు అని నేను చెప్పాను అనుకోండి,
అదో నటన, అదొక టైం పాస్.
అది నిజమే ఉండొచ్చు, కానీ నేను
ఇప్పుడు తిట్టారా పొగిడారా నన్ను? ఇంకా ఎలాంటి రెండు సందర్భాలు చెప్పండి. ఇంకా ఎలాంటి సందర్భాలు?
ఓహో,
ఏముంది, రిజల్ట్ వచ్చినప్పుడు రిజల్ట్ ఇంకా రాలేదు, టైం ఉందని చెప్పినప్పుడు ఇంట్లో.
ఓహో అలాగా.
ఇంకా ఎవరైనా అమ్మాయి కనపడితే ఒకవేళ ప్రపోజ్ చేస్తే నాకు లవర్ లేదని చెప్పినప్పుడు.
చాలా ఉందిరా నీకు.
ఉండి కూడా లేదని చెప్తారు, ఎందుకు అలాగా? అంటే మనసుకు మోసం చేసినట్టు కొంచెం కూడా సిగ్గు శరం ఏం అనిపించదా? అబ్బాయిలు ఎప్పుడు ఇంతేనా? అబ్బాయిలు ఇంకా మారరా?
అమ్మాయిలు అయితే స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తారు ఎవరు లేరని.
అలా చెప్తే ఆలోచించాలి, నలుగురు ఐదుగురు వెనకాల ఉంటారు. అబ్బాయిలంటే పాపం ఏదో తెలిసి తెలియక వీడు దానికన్నా ఇది బెటర్ అనుకుంటాడు, కానీ ఏది బెటర్ కదని తర్వాత తెలుసు.
అర్థమైంది.
ఈ రోజుల్లో love marriages best, arrange marriages best?
ఏ రాయనా నెత్తి పగిలిపోద్ది.
పెట్టు. అయ్యి బాబాయ్,
ఏ రాయితే ఏముంది, పలరాలు కొట్టుకోవడం అంటారా?
అంతే మేడం.
అంతే. సరే, అమ్మాయిలు మా husband monthly twenty lakhs package అది ఇది అంటున్నారు కదా, మీకు ఎంత ప్యాకేజ్ ఉన్న అమ్మాయి కావాలి?
నాకు ఉద్యోగం చేసే అమ్మాయి వద్దు, నాకు డబ్బులుంటేనే పెళ్లి చేసుకుంటా.
రేయ్ నాతో పెట్టుకోకురే.
మంచి ప్యాకేజ్ ఉంటేనే చేసుకుంటా అంతే. దానికి ఏం ప్యాకేజ్ అక్కవా,
ఇంట్లో ఉండి వండి పెడితే చాలంటారా?
చాలు, పిల్లలు చూసుకుంటే చాలు.
ఓ, మీకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు ఇప్పుడు?
చేసుకుంటూ ఉంటారు.
ఓహో, ఓకే. దయచేసి ఇంగ్లీష్లో ఏమంటారు?
కైండ్లీ.
ప్లీజ్.
ప్లీజ్.
అంగీకరించండి, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
Accept me.
టెక్నాలజీని తెలుగులో ఏమంటారు?
చాలా కష్టం.
టెక్నాలజీని తెలుగులో ఏమంటారు?
అయ్యి బాబోయ్.
నాగరికత కాదు, ఇదేంటంటారు?
నాగరికత, ప్రేమ కథ అవి కాదు. టెక్నాలజీని తెలుగులో ఏమంటారు?
చెప్పండి మేడం, నాకు చెప్పండి. నేనే చెప్పాలా?
ఆదు
అది ఆధునికత,
ఆధున్యత ఏదో ఉంటది, నాకు తెలీదు. తెలుసుకొని అందరం తెలుసుకుని. ఓకే, టెక్నాలజీని తెలుగులో ఏమంటారో కమెంట్ చేయండి. Thank you, Tata.